క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ 2011లోనే Geetha Arts banner 100% love మూవీని అల్లు అర్జున్తో కానీ రామ్ చరణ్తో కానీ చేయాలనుకున్నారు. దాన్ని బన్నీ రిజెక్ట్ చేయగా రామ్ చరణ్ దాకా అసలు వెళ్ళనే లేదు. నాన్నకు ప్రేమతో మూవీ తర్వాత పూర్తిగా విలేజ్ బ్యాక్ డ్రాప్లో ఒక మూవీ చేద్దామని గ్రీన్ రెవల్యూషన్ బ్యాక్ డ్రాప్లో ఒక కాన్సెప్ట్ రెడీ చేశారు. అయితే డిఓపి రత్నవేలు చెప్పిన సలహాల మేరకు 1980ల నాటి గ్రామ పరిస్థితుల ఆధారంగా తను చిన్నప్పటి నుంచి చూసిన రియల్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకుని కథ రాయటం మొదలుపెట్టారు. బుచ్చిబాబు ఈ కథలో చాలా సహాయం చేశారు. డైలాగ్ వర్షన్ కాకుండా కథ మొత్తం రెడీ. కథని ఒకరిద్దరు హీరోలకు చెప్పాడు, కానీ రిజెక్ట్ చేశారు. తనకు రామ్ చరణ్కు ఒక కామన్ ఫ్రెండ్ ఉన్నాడు. తన ద్వారా చరణ్ని కలిసి కథ చెబితే ఎక్సలెంట్ గా ఉంది, నాన్నగారికి కూడా ఓసారి చెబుదామని చిరు దగ్గరికి వెళ్లారు. చిరు కథ విని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. రామ్ చరణ్ ఆలోచిస్తున్నాడు. ఇక ఇప్పుడు తనలోని నటుణ్ణి బయట పెట్టే టైం వచ్చేసింది కసిగా అన్నాడు. దానికి తోడు సుకుమార్ చెప్పినట్టు కాస్త లావయ్యాడు, గడ్డం పెంచాడు. గోదావరి స్లాంగ్ పూర్తి స్థాయిలో నేర్చుకున్నాడు. కసికి కృషి తోడైతే ఘన విజయం గ్యారంటీ. మరోపక్క సుకుమార్ హీరో క్యారెక్టర్కి మెరుగులు దిద్దుతున్నారు. హీరో క్యారెక్టర్కి కొంచెం చెవుడు. ముందు అనుకున్న స్క్రిప్టులో చేపలు పట్టేవాడు. కానీ తన టీం సూచనతో దాన్ని పంట పొలాలకు మోటార్తో నీళ్లు పెట్టేవాడిగా మార్చేశారు. ముందుగా ఉన్న కమిట్మెంట్ ప్రకారం ఈ మూవీని మైత్రి మూవీస్కి చేశారు సుకుమార్. 2017 జనవరిలో కాస్టింగ్ మొదలైంది. హీరోయిన్గా అనుపమ పరమేశ్వర్ని అనుకున్నారు. స్క్రీన్ టెస్ట్ కూడా జరిగింది. అయితే తనకి ముందుగా ఉన్న కమిట్మెంట్ వల్ల డేట్స్ అడ్జస్ట్ చేయలేక ఈ సినిమాని వదులుకుంది అనుపమ. తర్వాత సుకుమార్ ఎవరైనా కొత్త అమ్మాయిని తీసుకుందామని ట్రై చేశారు. అయితే ముందే సమంతని తన టీం సజెస్ట్ చేసినా వద్దనుకున్నారు సుకుమార్. కానీ ఫైనల్గా సమంతకు లుక్ టెస్ట్ చేసి ఆమెని తీసుకున్నారు. రంగమ్మత్త క్యారెక్టర్కి రాశిని అడిగారు, కానీ తను రిజెక్ట్ చేసింది. దాంతో అనసూయకు ఆ అవకాశం వెళ్ళింది. ప్రకాష్ రాజ్, జగపతి బాబు, ఆదిపినిశెట్టి, నరేష్ లాంటి వారితో కాస్టింగ్ రెడీ అయిపోయింది. మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్, డిఓపిగా రత్నవేలు, ఇలా కాస్ట్ అండ్ క్రూ ఎంపిక చేసుకుని 2017 ఫిబ్రవరిలో పూజా కార్యక్రమాలు జరుపుకుంది రంగస్థలం. చిరంజీవి చీఫ్ గెస్ట్ గా వచ్చారు. హైదరాబాద్లోని మౌంట్ ఒపేరా దగ్గర 5 కోట్ల ఖర్చుతో 2 నెలల పాటు 400 మంది వర్కర్స్తో రంగస్థలం విలేజ్ సెట్ నిర్మించారు. 2017 ఏప్రిల్లో రెగ్యులర్ షూటింగ్ రాజమండ్రిలో ప్రారంభించుకుంది రంగస్థలం. రాజమండ్రి, పోలవరం, పాపికొండలు నేషనల్ పార్కులలో కొంత భాగం షూటింగ్ అయింది. హైదరాబాద్లోని Mount Opera, Ramoji Film City, Annapurna స్టూడియోస్లో మిగతా భాగం షూటింగ్ జరిగింది. 2018 ఫిబ్రవరి కల్లా రాజమండ్రిలో జరిగిన షెడ్యూల్తో సినిమా మొత్తం కంప్లీట్ అయింది. బడ్జెట్ 60 కోట్లు. ఎడిటింగ్ చేశాక 3 గంటల 15 నిమిషాలు ఫుటేజ్ వచ్చింది. దాంతో బ్రహ్మాజీ సీన్స్ కొన్నిటిని ట్రిమ్ చేశారు.
మార్చ్ 15వ తేదీ రిలీజ్ అయిన ఆడియో సూపర్ హిట్ టాక్ అందుకుంది. అప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ టీజర్స్ మెగా అభిమానుల్లో సినిమాపై ఆసక్తిని, అంచనాలను రెట్టింపు చేశాయి. అలా మార్చి 30వ తేదీ 2018లో 1200 థియేటర్స్లో భారీగా రిలీజ్ అయింది రంగస్థలం. ధృవ లాంటి హిట్ మూవీ తర్వాత విభిన్న చిత్రంగా రిలీజ్ అయిన రంగస్థలంపై మెగా ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎప్పట్లాగానే భారీ హంగామా చేశారు. థియేటర్లలోకి వెళ్లి సినిమా మొదలైన కాసేపటికే మనం 1980లోకి వెళ్ళిపోదాం, అక్కడ రంగస్థలం అనే గ్రామంలోకి ప్రవేశిస్తాం. అయితే సినిమా అయిపోయాక గానీ తెలియదు మనం ఉంది రంగస్థలం గ్రామంలో కాదు థియేటర్లో అని. అంతలా ఆకట్టుకుంది ఈ మూవీ. ఎప్పుడో 1985లో నిజంగా జరిగిన సంఘటనలని ఇప్పుడు మనం చూస్తున్నట్టు భ్రమ కలిగేలా చేస్తుంది. తన శైలికి భిన్నంగా సుకుమార్ తెరకెక్కించిన ఈ సినిమాలో ఆయన డీటెయిలింగ్కు హ్యాట్సాఫ్ చెప్పాలి. ప్రతి సీన్ను చాలా జాగ్రత్తగా, చక్కగా, ఎక్కడా లాజిక్ మిస్ అవ్వకుండా తీశారు. హీరో ఎలివేషన్ సీన్స్ కూడా చిన్న చిన్న లాజిక్స్తో పీక్స్లో చూపించారు. ఏదో నామకే వాస్తా హీరోకి చెవుడు సమస్య అని ఊరుకోకుండా దాంతోనే ఎమోషన్స్ ని పండించడం, క్లైమాక్స్ కు దాన్ని ముడిపెట్టడం సుకుమార్ టాలెంట్ కు నిదర్శనం. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తన మార్కును క్లైమాక్స్ సీన్లో పూర్తిగా చూపించేస్తాడు సుకుమార్. ఇలాంటి రియలిస్టిక్ అండ్ రస్టిక్ మూవీస్ ని తమిళ వాళ్ళు మాత్రమే కాదు, వారికంటే మనం ఇంకా బాగా తీయగలం అని ప్రూవ్ చేశాడు creative master Sukumar. Art director పనితనానికి, దేవిశ్రీ ప్రసాద్ సంగీతానికి ఇంకో హ్యాట్స్ ఆఫ్. ఇక సిట్టిబాబుగా Ram Charan national award winning performance ఇచ్చాడు. అసలు ఈ క్యారెక్టర్ చేసింది చరణేనా అనిపించేలా ఉంటుంది. ఎందుకంటే అప్పటిదాకా చేసినవి మాస్ కమర్షియల్ మూవీస్. ధృవతో కాస్త పేరు తెచ్చుకున్న తన యాక్టింగ్ అండ్ ఎక్స్ప్రెషన్స్ మీద ట్రోల్స్ అలాగే కంటిన్యూ అవుతూ వచ్చాయి. అన్నిటికీ ఒక దెబ్బతో పెడేల్మని చంప వాయించినట్టు సమాధానం చెప్పాడు చరణ్. తనలో ఇంత అద్భుత నటుడు దాగున్నాడా అని కాసేపు ఆశ్చర్యపోతాం. సెకండ్ హాఫ్లో మూవీస్లో అయినా రామ్ చరణ్ తన అభినయంతో కవర్ చేశారు. క్లైమాక్స్లో అయితే తన నటనకు నిలబడి చప్పట్లు కొట్టాల్సిందే. సినిమాలో మనకు రామ్ చరణ్ కాకుండా సౌండ్ ఇంజనీర్ సిట్టిబాబు మాత్రమే కనపడతాడు. అంతలా జీవించేశాడు చరణ్. 100 సినిమాల కీర్తిని ఒక్క సినిమాతో సాధించేసి శభాష్ అనిపించుకున్న చరణ్ని చూసి మెగా ఫ్యాన్స్ గర్వపడ్డారు. అటు స్టారుగా ఇటు నటుడిగా పరిపూర్ణత సాధించేశాడు రామ్ చరణ్. సమంత తప్ప ఆ క్యారెక్టర్లో ఇంకెవ్వరు చేసినా తేలిపోయేది అన్నట్టుగా ఉంటుంది తన నటన. రంగమ్మత్తగా అనసూయకు, ప్రెసిడెంట్గా జగపతి బాబుకు వారి కెరీర్లోనే గొప్ప పాత్రలుగా చెప్పొచ్చు. ఆది పినిశెట్టి, ప్రకాష్ రాజులు తమ నటనతో కథకు, సినిమా విజయానికి దోహదం చేశారు. ఇక రంగస్థలం మూవీ బాక్స్ ఆఫీస్ విషయానికి వస్తే 80 కోట్ల ప్రీ బిజినెస్ జరుపుకున్న రంగస్థలం ఫస్ట్ డే 23.5 కోట్ల షేర్, ఫస్ట్ వీక్ 80 కోట్ల షేర్ కలెక్ట్ చేసి బయ్యర్ల పెట్టుబడి అంతా వారానికే వెనక్కి తీసుకొచ్చింది. 81 కేంద్రాల్లో 50 రోజులు, 15 కేంద్రాల్లో 100 రోజులు ఆడి టోటల్గా 124 కోట్లుగా షేర్ 216 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి నాన్ బాహుబలి హిట్గా నిలిచింది. బాహుబలి సిరీస్ను మినహాయిస్తే 200 కోట్లు కొట్టిన ఫస్ట్ మూవీ రంగస్థలం. చాలా ఏరియాస్లో బాహుబలి 2 తర్వాత స్థానంలో రంగస్థలం. కొన్ని సెంటర్స్లో దాన్ని కూడా క్రాస్ చేసింది. 32 కేంద్రాల్లో కోటి రూపాయలు గ్రాస్ కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సింగిల్ థియేటర్లో 1,68,00,000 కలెక్ట్ చేసి పోకిరి, బాహుబలి 2 రికార్డు చెరిపేసింది. అనంతపురంలో 30 రోజులు డైలీ 1 లక్షకు పైగా గ్రాస్ కలెక్ట్ చేస్తూ బాహుబలి 2 అధిగమించి single theatre town record create చేసింది. 1,30,00,000 కలెక్ట్ చేసి ఖమ్మంలో కూడా బాహుబలి 2ని క్రాస్ చేసింది. వైజాగ్, విజయవాడ, గుంటూరు, నెల్లూరులో 3 కోట్ల గ్రాస్ టచ్ చేసి మైండ్ బ్లాక్ చేసింది. తెనాలి లాంటి సెంటర్లో కూడా కోటి రూపాయలు కలెక్ట్ చేయడం మాటలకందని రికార్డ్. చీరాలలో 50 లక్షలు గ్రాస్ వసూలు చేసిన మొట్టమొదటి చిత్రం కూడా రంగస్థలమే. ఇలా అన్ని చోట్ల రికార్డుల జాతర సృష్టించిన రంగస్థలం తెలుగులో ఆల్ టైమ్ టాప్ 3 మూవీగా, సౌత్ ఇండియాలో ఆల్ టైమ్ టాప్ 7th మూవీగా గుర్తింపు పొందింది. ఈ సినిమాలోని నటనకు కాను రామ్ చరణ్కు ఫిల్మ్ఫేర్ అవార్డు వరించింది. కానీ నేషనల్ అవార్డు విన్నింగ్ పర్ఫార్మెన్స్ అది. అలాగే బెస్ట్ ఆడియోగ్రఫీ విభాగంలో నేషనల్ అవార్డు పొందింది రంగస్థలం.